వాళ్ళు ఎంతమంది ఎంతమంది ఉన్నారు? నిన్న నిన్న నేను మొన్న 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 మధ్యాహ్నం మూడు నుండి ఆరు వరకు ఎవరు విన్నారా క్లాసులు మీరు? ఓకే ఓకే అది చూపిస్తాను మీకు. అది ఎవరికంటే ఎస్ఎస్టీ టీంకి ఎఫ్ఎస్టీ టీంకి ఇంపార్టెంట్. అది ఇంటర్సెప్టర్ అనే ఒక పదం తెచ్చి అది మీకు చేశారు. అది అది చూపిస్తాను మీకు, పవర్ పాయింట్ చూపిస్తా, డౌట్ క్లారిఫై చేస్తా. రెండోది M C C team, model code of conduct team ఏమంటే ఎప్పుడైతే కోడ్ స్టార్ట్ అయిపోయిందో మనకు నెక్స్ట్ మంత్ పన్నెండు అంటారు, ఇంకా మన డేట్ రాలే. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎప్పుడు స్టార్ట్ టెంగ గంట కొడతాను, మీ మీ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. మీ మీ మీతో పాటు మీకు ఒక ఇది ఇస్తారు, ఆర్డర్ ఇస్తారు. ఎవరైతే ఎంసీసీ టీం ఉన్నారో, ఎఫ్ఎస్టీ ఉన్నారో, ఎస్ఎస్టీ ఉన్నారో మీకు ఆర్డర్ వస్తుంది. ఎవరు ఇస్తారు? డిఈఓ, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్, అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇస్తారు. అర్థమైందా మీకు? Not R O కాదు, రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చేది మీకు ఎవరు ఇస్తారు? డిస్ట్రిక్ట్. ఎట్లా ఉంటుంది చెప్పండి? ఎట్లా ఉంటుంది మనకు కేటగిరీ ఎట్లా ఉంటుంది? ఫస్ట్ స్టేట్ ఎస్ఈఓ అంటే స్టేట్ సిఇఓ అంటే ఫస్ట్ సెంట్రల్ ఎలక్షన్ ఆఫీసర్, అంటే సెంట్రల్ కమిటీ ఆఫ్ ఇండియా ఉందా, commission election commission of India వాళ్ళను ఎలక్షన్ ఆఫీసర్ అంటే స్టేట్ లోపల వచ్చినారు ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, ఆయన స్టేట్ మొత్తం చూస్తుంటాడు. ఆయన కింద ఏముంటారు? డిస్టిక్. ఇప్పుడు మీరు ఫస్ట్ మీరు రాస్తుంది. ఇప్పుడు కోడ్ ఆఫ్ ప్రదీప్ కానీ ఇప్పుడు అందరూ వినండి, ఎందుకంటే మీరు మారచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఏమో మనం ఇచ్చాము కానీ ఫ్యూచర్లో మీరు వీళ్ళు వాళ్ళు మారచ్చు, అంటే కొందరు మంచిగా ఉంటే మారచ్చు. ఒకటి ఏమంటే మీరు మీతో పాటి ఒక పోలీస్ ఎంసీసీ టీంలో ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆఫీసర్ కానీ హెడ్ కానిస్టేబుల్ కానీ ఏఎస్ఐ గారు ఉంటారు. ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు, రెవెన్యూ గారు ఉండొచ్చు, ఏదో డిపార్ట్మెంట్ ఉండొచ్చు, వాళ్ళు ఉంటారు. సో ఇద్దరు కానీ ముగ్గురు టీం ఒక టీం ఫామ్ అవుతుంది. అది రౌండ్ the clock పనిచేయాలి మీరు, రౌండ్ the clock అంటే మీకు షిఫ్టింగ్ లేదు, మీకు షిఫ్ట్ లేదు మీకు. అర్థమైందమ్మా? ఫస్ట్ పాయింట్ అర్థమైంది ఎంసీ టీంకి. నెక్స్ట్ ఎఫ్ఎస్ టీంకు రెండు షిఫ్ట్లు ఉన్నాయి, ట్వెల్వ్ అవర్ ట్వెల్వ్ అవర్స్ అనేది షిఫ్ట్ పెట్టారు. ఐడియా ఉందా మీకు? ఎస్ఎస్ టీమ్ ఎస్ఎస్టీకి మాత్రము మూడు షిఫ్ట్ పెట్టారు, ఎయిట్ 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 అంటే రౌండ్ the clock మారుతూ ఉంటుంది. ఎస్ఎస్టీ అంటే అండి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్, అంటే మీరు పాయింట్స్ పెడతారు, ఆ పాయింట్స్లో మీతో పాటు వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళు వస్తారు. ఎవరు వస్తారు? రెవెన్యూ వాళ్ళు వస్తారు, లేకపోతే సేల్ ట్యాక్స్ వాళ్ళు, వీళ్ళంతా వస్తారు, డిపార్ట్మెంట్ వస్తారు, చెకింగ్ చేస్తూ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏమా చెక్ పోస్ట్ లాగా ఎంసీసీ టీమ్ ఏమంటే మీరు మీరు మూవ్మెంట్ ఎంత అంటారు, మీరు కాన్స్టిట్యూన్సీ మొత్తం నలుగురు ఉన్నారంటే నలుగురు కాన్స్టిట్యూన్సీ మొత్తం తిరగాలి. ఎంసీసీ టీం అంటే ఎట్లా? సి బెలగ నుంచి ఎత్తుకుంటే మన ఇక్కడ కర్నూలు తాలూకాలు తిరగాల మీరు. అర్థమైంది మీకు? అర్థమైందా? మీ నాలుగు టీములు తిరుగుతుండాలి.